Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే, మనం పనసపండు తినేసిన తర్వాత లోపల గింజలు ఉంటాయి కదా, వాటితో మామిడికాయ వేసి పనస గింజలు మామిడికాయ కూర చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి పనస గింజలు తీసుకుని అందులోకి హాట్ వాటర్ కానీ లేకపోతే నార్మల్ వాటర్ కానీ వేసి ఆ గింజలకు ఉన్న జిగురంతా పోయేంత వరకు చేత్తో బాగా నలిపి ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఈ గింజలన్నీ వేసేసి ఇప్పుడు ఇందులో మూడు నుండి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. అంటే ఈ గింజలు పైకంటూ రావాలన్నమాట వాటరు, అప్పుడే పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంచుమించుగా ఒక నాలుగు నుండి ఐదు విజిల్ వచ్చేంత వరకు ఈ గింజలను అయితే బాగా ఉడకనివ్వాలి. కొన్ని గింజలు అయితే నాలుగు విజిల్ వేసినా బాగా ఉడకవు, ఒక ఆరు విజిల్ అయితే పర్ఫెక్ట్గా మొక్క అయితే బాగా ఉడుకుతుంది అనమాట మెత్తగాని. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పనస గింజ తీసుకుని దాని చుట్టూ ఉన్న తొక్కనైతే తీసుకోవాలి. దాని లోపల ఉంటుందన్నమాట సీడ్ లాగా వైట్ కలర్లోని, అంటే బాదం పప్పు టైప్లో అయితే ఉంటుంది. అండ్ దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇలా నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ ఒకసారి వాష్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. టూ పీసెస్ కింద కట్ చేసుకుని తర్వాత మామిడికాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, వీటితో పాటు ఈ పనస గింజలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసి ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు గరిటెతో అయితే అటు ఇటు కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అవి ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న పనస గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు అయితే వేసేసుకుని గరిటెతో మొత్తం వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వేగనివ్వాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకుని గరిటెతో అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే మనం క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట. ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా టేస్ట్ కోసం కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇలా కరివేపాకు రెబ్బలు వేసుకుని ఇప్పుడు గరిటెతో మొత్తం కింద నుండి పైకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా కలిపి దీనిపైన మూత పెట్టేసి కాసేపు కూరనైతే ఉడకనివ్వాలి. కాసేపు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసేయాలి. కాసేపు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఆయిల్ అంతా పైకి తేలి అదిరిపోయే పనస గింజల మామిడికాయ కూర అయితే రెడీ అయిపోద్ది. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసాము, పుల్ల పుల్లగా తగులుతూ టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. సో ఈ రోజు వీడియో అయితే అదే. That's it for today. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.